ఈ బుక్ని పూర్తిగా చదివితే రక్తం కక్కుకుని చస్తారు. అలా అని మధ్యలో వదిలేస్తే పిచ్చోళ్ళైపోతారు. ఈ గ్రంథం భూతాలు, ప్రేతాలు, జంతువులతో మాట్లాడే విద్యను నేర్పిస్తుంది. మీకు బాగా డబ్బు కావాలంటే వస్తుంది, కానీ దాంతోపాటు ఒక శాపం కూడా ఉంటుంది. అది నీలవతి గ్రంథం. ఈ గ్రంథం నిజంగానే ఉందా? దీన్ని ఎవరు రాశారు? గవర్నమెంట్ ఈ బుక్ ను ఎందుకు బ్యాన్ చేసింది? ఈ శాపగ్రస్తమైన గ్రంథం వెనుకున్న అసలు రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భయపడేవారు రాత్రిపూట ఒంటరిగా ఉన్నప్పుడు ఈ వీడియో అస్సలు చూడకండి. అసలు ఈ నీలవంతి ఎవరు? నీలవంతి గ్రంథం గురించి మాట్లాడినప్పుడు చాలా మంది ఈ గ్రంథాన్ని రాసింది నీలవంతి అనే యక్షిని అంటారు. ఈమె గుప్త తాంత్రిక శక్తులున్న మహిళ. ఈమెకు భూతాలతో, ప్రేతాలతో, జంతువులతో మాట్లాడే శక్తులున్నాయని చెప్తుంటారు. అంతేకాదు, నీలవంతి ఒక యక్షిని అని, ఈ నీలవంతి గ్రంథాన్ని చదివిన వారికి మంత్రశక్తులను వరంగా ఇవ్వగలదని చెప్తుంటారు. మీకు ఈ విషయం తెలుసా? యక్షిని పూర్తిగా దేవత కాదు, పూర్తిగా రాక్షసి కాదు. ప్రకృతిలోని రహస్యమయ శక్తులన్నీ యక్షిని సొంతం. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, నీలవంతి అనే ఒక యక్షిని ఈ గ్రంథాన్ని ఎందుకు రాసింది అని, ఆమె జ్ఞానాన్ని మొత్తాన్ని ఈ గ్రంథంలో ఎందుకు పొందుపరిచింది? తర్వాత ఆ గ్రంథం ఎందుకు శాపగ్రస్తమైంది? ఈ కథ నీలవంతి అనే 5 సంవత్సరాల పాపది. ఈ పాప చిన్నప్పటి నుంచి అందరి పిల్లల్లా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉండేది. ఆమె జంతువులతో మాట్లాడగలిగేది. ఆమె పాములు, తేళ్లు, ముంగిసలతో గుప్త నిధుల గురించి తెలుసుకునేది. కానీ నీలవంతికి డబ్బు, బంగారం మీద ఆశ లేదు. అది ఆమె శక్తిని సూచిస్తుంది. ఆమెకు 20 ఏళ్ళు వచ్చేసరికి భూతాలు, ప్రేతాలు, దయ్యాలతో కూడా మాట్లాడే శక్తి వచ్చింది. వాటితో మాట్లాడి ఆ మనిషి ఆత్మ యొక్క గతం, భవిష్యత్తును కూడా తెలుసుకునగలిగేది. కానీ ఆమె వయస్సు పెరిగిన కొద్దీ ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. ఈ భూతాలు, ప్రేతాలు ఆమెకు కళ్ళు కూడా కనిపించేవి. కలలో వచ్చి మంత్రాలు నేర్పించేవి, తాంత్రిక విద్యలు నేర్పించేవి. ఒకరోజు ఆమెకు కలలో ఏమని చెప్పాయంటే, నువ్వు మనిషివి కాదు, యక్షినివి అని, శాపం వల్ల ఈ భూమి మీద మనిషిలా బంధింపబడ్డావని చెప్పాయి. అలాగే నదికి దగ్గరలో ఉన్న మర్రి చెట్టు కింద నీకు ముక్తి ప్రాప్తిస్తుందని, దాంతో నువ్వు తిరిగి నీ లోకానికి వెళ్ళవచ్చని చెప్పాయి. కానీ ఇక్కడే స్టోరీలో ట్విస్ట్. నీలవంతి ఆ చెట్టు దగ్గరకు వెళ్తుండగా ఒక వ్యాపారి ఎదురుపడతాడు. ఆ వ్యాపారి నీలవంతి అందాన్ని చూసి మోహితుడవుతాడు. ఆమెతో ప్రేమలో పడతాడు. నీలవంతి ఆ చెట్టు కింద చాలా కాలం వరకు సాధన చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆమెకు రక్షణగా ఒకరు కావాలి. దాంతో అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకుంది. కానీ ఒక షరతు పెట్టింది. నేను రాత్రిపూట సాధన చేయడానికి అడవిలోకి వెళ్తాను, నువ్వు నన్ను అడవిలోకి వెళ్ళడానికి అడ్డు చెప్పకూడదు అని. ఆమెతో ప్రేమలో ఉన్న ఆ వ్యాపారి ఆమె ఏం చెప్పినా వినేవాడు. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉంటున్నారు. నీలవంతి రాత్రిపూట వెళ్ళి చెట్టు కింద సాధన చేసేది. ఆ వ్యాపారి చెప్పినట్టు ఆమె నేర్చుకున్న విద్యలను ఒక పుస్తకంలో రాసేది. యక్షిని చేసే సాధన పూర్తవ్వడానికి జంతువులను బలి ఇవ్వాల్సి వచ్చేది. ఆమె జంతువులతో మాట్లాడగలిగేది కాబట్టి అవి ఆమె చెప్పినట్టు విని బలవడానికి రెడీ అయ్యేవి. కానీ ఒకరోజు గ్రామస్తులు నీలవంతి సాధన చేయడం కల్లారా చూశారు.
జంతువులను బలివ్వడం, రాత్రిపూట చెట్టు కింద సాధన చేయడం. దాంతో గ్రామస్తులకు ఈమె మనిషి కాదు, మంత్రగత్తె అని అర్థమైంది. గ్రామస్తులు ఆయుధాలతో ఆమెపై దాడి చేయడానికి వచ్చారు. నీలవంతి సాధన ఆల్మోస్ట్ పూర్తి కావచ్చింది. ఆమె లోపలికి వెళ్లే మార్గం కూడా తెరుచుకుంది. గ్రామస్తులు ఆమెను ఆపేలోపే ఆ వ్యాపారి వాళ్ళ దారికి అడ్డం పడ్డాడు. ఆ వ్యాపారి ఒక పెద్ద పిశాచిలాగా మారిపోయాడు. ఇప్పుడు మీకు స్టోరీ అర్థమయ్యే ఉంటుంది. ఆ వ్యాపారి ఒక పిశాచి. ఇతను కావాలనే నీలవంతితో ప్రేమ అనే నాటకమాడి రాయించిన పుస్తకం నీలవంతి అనే గ్రంథంగా ప్రసిద్ధి చెందింది. అప్పుడు నీలవంతికి అంతా అర్థమైంది. ఆమె రాసిన విద్యలను భవిష్యత్తులో దుర్వినియోగం చేస్తారని తెలిసి ఆ శక్తులు దుర్మార్గుల చేతిలో పడకుండా ఆ గ్రంథాన్ని శపించింది. ఎవరైతే దురాశతో ఇతరులకు చెడు చేయాలని ఈ పుస్తకాన్ని చదువుతారో వారికి మృత్యువు తప్పదు అని, ఎవరైతే ఆత్మశుద్ధి లేకుండా ఈ గ్రంథాన్ని తాకినా సరే ఈ శాపం అంటుకుంటుందని, నేను వాళ్ళని నాశనం చేస్తానని చెప్పింది. ఇక అప్పటి నుండి ఈ గ్రంథం శాపగ్రస్త నీలవంతి గ్రంథంగా పేరు తెచ్చుకుంది. ఇప్పటికీ యక్షిని ఈ గ్రంథానికి కాపలాగా ఉంటుందని అంటారు. మరి ఇది ఎందుకంత పాపులర్? ఈ పుస్తకం పాపులర్ అవ్వడానికి రీజన్ దురాశ, గ్రీడ్. అందరికీ తెలుసు నీలవంతి గ్రంథం వల్ల శక్తులు పొందితే గుప్త నిధులు ఎక్కడున్నాయో తెలుసుకోవచ్చని, కాలంలో ముందుకి వెనక్కి కూడా వెళ్ళవచ్చు, టైం ట్రావెల్ చేయవచ్చు, భవిష్యత్తులో జరిగే విషయాలను తెలుసుకోవచ్చు, మనిషి ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. ఈ గ్రంథం వల్ల ఎక్కువ మంది డబ్బు సంపాదించాలని అనుకుంటారు. అందుకే ఈ కథలన్నీ ఈ గ్రంథాన్ని సజీవంగా ఉంచాయి. నిజం చెప్పాలంటే మన దేశంలో ఎంతమంది బుక్స్ చదువుతారు? వేదాలను, పురాణాలను ఇప్పుడు ఎంతమంది చదువుతున్నారు? ప్రజెంట్ జనాలు నార్మల్ బుక్ చదవడానికే ఇష్టపడరు. కానీ ఖజానా దొరుకుతుందంటే, ధనవంతులు అవుతారంటే, వజ్రాలు వైడూర్యాలు దొరుకుతాయి, అతీంద్రియ శక్తులు మీ సొంతమవుతాయి అన్నప్పుడు ఎలాంటి మనిషి అయినా ఈ పుస్తకం చదవడానికి రెడీ అవుతాడు. ఇదే విషయం ఆ గ్రంథాన్ని ప్రత్యేకంగా చూపిస్తుంది. మరి ఇలాంటి శక్తులు లేవా అంటే పురాణ భారతంలో ఇలాంటి విద్యలు, మంత్రాలు, తంత్రాలు ఉండేవని ఖచ్చితంగా చెప్పొచ్చు. వాళ్ళు జంతువులు, చనిపోయిన ఆత్మలతో కూడా మాట్లాడగలిగేవారు. ఇలాంటి గ్రంథం ఒకటి ఉంటుందని, ఇలాంటి శక్తులు ఉన్నాయని, సక్సెస్కి ఇది షార్ట్కట్ అంటే ఈ గ్రంథం గురించి తెలుసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. అప్పుడు అందరికీ ఎక్కడలేని ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ గ్రంథం మీ దగ్గర ఉంటే మంత్రశక్తులు మీ సొంతమవుతాయి. రాత్రికి రాత్రే కోటీశ్వరులవుతారు. నిజం చెప్పాలంటే ఇలాంటి గ్రంథం అనేదే లేదు. ఉంటే అది కేవలం మన ఊహల్లో మాత్రమే. మనిషి విధిని మార్చే మంత్రమే లేదు. ఒకవేళ ఉన్నా కూడా ఇలాంటి గ్రంథం అనేది నిజంగా ఉంటే ఉందనుకోండి, ఆ ఒరిజినల్ కాపీ మనకు దొరకడం కష్టం. దాన్ని చాలా సీక్రెట్గా ఉంచుంటారు. సాధారణ మానవులకు అందకుండా దొరకకుండా ఉంచి ఉంటారు. అలాంటిది మనకు ఎన్ని జన్మలెత్తినా సొంతం కాదు. ఇక ఇంటర్నెట్లో కనిపించేవన్నీ ఫేక్ కాపీస్. మరి ఈ గ్రంథాన్ని ఎందుకు బ్యాన్ చేశారు?
నీలావతి గ్రంథాన్ని అఫీషియల్గా బ్యాన్ చేయలేదు. అంటే లీగల్గా ఈ బుక్ని చదవడం, అమ్మడం బ్యాన్ కాదు. కొన్ని వీడియోస్లో చూసే ఉంటారు ఈ బుక్ని బ్యాన్ చేశారు అది ఇది అని. అలాంటిదేమీ లేదు. యాక్చువల్గా ఈ బుక్ని బ్యాన్ చేశారనే పుకారు ఎందుకు పుట్టిందంటే, ఈ బుక్ని చదివితే మనిషి పిచ్చోడవుతాడని, లేదా చనిపోతారని, లేదా ప్రపంచాన్ని వదిలి సన్యాసం తీసుకుంటారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ బుక్ని చదివిన తర్వాత మనిషి నార్మల్గా ఉండడు. అతనికి వింత శబ్దాలు వినిపిస్తాయి, ఆత్మలు కనిపిస్తాయి, జంతువులతో మాట్లాడగలుగుతారు. దాంతో ఇవన్నీ చూసిన మనిషి జీవితం మీద విరక్తి చెందిపోతాడు. పాతకాలంలో ఇలాంటివి చేస్తే తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు పిల్లలని ఈ గ్రంథాన్ని చదవకూడదని చెప్పేవారు. ఆ శక్తులను హ్యాండిల్ చేయడం నీ వల్ల కాదని చెప్పి ఆ బుక్స్ని ముట్టకూడదని చెప్పేవారు. దాంతో అది రాను రాను ఇలా గవర్నమెంట్ బ్యాన్ చేసిందనే పుకారుగా మారింది. కొందరు ఈ బుక్ PDF ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది అంటారు. కొందరు ఒరిజినల్ కాపీస్ మా దగ్గర ఉన్నాయని డార్క్ నెట్లో చెప్తుంటారు. ఇవన్నీ ఫేక్, వీటిలో అసలు నిజం లేదు. గవర్నమెంట్ ఈ బుక్ని బ్యాన్ చేసింది అంటే ఒక మిస్టరీ క్రియేట్ అవుతుంది, జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తారు, అంతే తప్ప ఇందులో ఎటువంటి నిజం లేదు. దీన్ని ఒక జస్ట్ హర్రర్ స్టోరీగా విని వదిలేయడమే.